రాయదుర్గంలోని dashabhuja ganapathi ఆలయంలో నాటి కట్టడాలను, స్వామి ఆలయ నిర్మాణాలను కాపాడడంతో పాటు భక్తుల కనీస సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందన్నారు సెక్రటరీ. వినాయక చవితి సందర్భంగా వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని చెప్తున్నారు.
ఈ మహిమ మహిమ ఉండే స్వామి dashabhuja ganapathi స్వామి అంటే చాలా ఫేమస్. సంక కోరికలు తీర్చే స్వామి. సంకష్టి కూడా బాగా జరుపుకుంటారు. ఈ కాయ పెట్టు వల్ల అందరికీ కోరికలు నెరవేరుతుంది. అందువల్ల ఎక్కడెక్కడి నుంటో వస్తున్నారు, వాళ్ళ కోరికలు కూడా తీరినాయి.
భక్తుల సౌకర్యార్థం ఆలయ ప్రాంగణంలో కనీస సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ఆలయాన్ని విస్తరించి పాత కట్టడాలను పునరుద్ధరించాలని స్థానికులు కోరుతున్నారు. ప్రభుత్వం ఆలయ అభివృద్ధిపై దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు.